కాంగ్రెస్ నాయకులు ఇంకొక పక్క నిన్న కూడా చూశారు పవన్ కళ్యాణ్ ని ఎన్ని బూతులు తిడతారా ఆయన భరించలేక ఒకే మాట అన్నాడు జగన్ నా పెళ్ళాల గురించి మాట్లాడతావా నువ్వు కూడా రా నాతో కాపురం చేయరా అని చెప్పి అడిగి భరిస్తూ వచ్చాడు ఎంత నీచి అడుగుతున్నా నేను మిమ్మల్ని మీ భార్య విషయం మేము మాట్లాడామా మీ కుటుంబ విషయాలు మేము మాట్లాడామా అసెంబ్లీలో మమ్మల్ని బూతులు తిడతావాను ఒక్కసారి మీరు ఆలోచించండి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఈ సైగో జగన్ ఎక్కడ తమ్ముళ్ళు ఒక్కసారి ఆలోచించండి పవన్ కళ్యాణ్ రాజకీయాలు అవసరం లేదు సినిమాలో సూపర్ హీరోగా పవర్ స్టార్గా ఏ సినిమా యాక్ట్ చేసిన ఒక యాభై కోట్లు సునాయాసంగా తీసుకోగలిగిన వ్యక్తి అలాంటి వ్యక్తి కాని గోటి కూడా సరితోగను నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడతావా అని అడుగుతున్నా ఇకపోతే నన్ను కూడా వదిలిపెట్టాడు ఆ తమ్ముడు నేను కూడా బాధితున్నే అందరూ నా జోలుకు రావాలంటే భయపడ్డారు నలభై ఏళ్ళుగా సైకో కాబట్టి భయం లేదు ఏదైనా చేస్తాడు అదే చేశాడు కడాన రఘురామరాజును మీరు చూశారు పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో గెస్ట్ హౌస్ లో టార్చర్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దుర్మార్గం మీరు ఆలోచించండి రెండోది ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం విధ్వంసం చేస్తున్నాడు మీరు చూశారు ప్రజావేదిక ద్వారా ప్రారంభమైంది ఈ రోజు రాష్ట్రంలో ఏ వ్యవస్థ పనిచేస్తుందా తమలో మిమ్మల్ని అడుగుతున్నా వ్యవసాయ శాఖ మూసేసారా లేదని అడుగుతున్నా విద్యా శాఖ పనిచేస్తా ఉందని అడుగుతున్నా ప్రజలకు ఆరోగ్యం అంతా ఉందని అడుగుతున్నాను కడాన అమరావతి పోయింది పోలవరం పోయింది పరిశ్రమలు పోయినాయి రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా న్యాయవాదులు న్యాయమూర్తులు తిట్టే వాళ్ళని సిబిఐ కేసులో ఉన్నవారిని పక్కన పెట్టుకొని ఊరేగుతున్నారంటే ఏ విధంగా ఇతను చేస్తున్నాడు ఇతని ప్రవర్తన మీరు ఒక్కసారి ఆలోచించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది తమల్లో ఇదే కాదు ఆడబిడ్డలు అడుగుతున్నా రాష్ట్రాన్ని మొత్తం దోచేసుకున్నాడు మొత్తం పెరుగు మీగడ మొత్తం మింగేసి మీకు మజ్జిగ నీళ్లు పోస్తున్నాడు తల్లి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకటి కాదు ఇతనికి డబ్బుల పిచ్చి డబ్బుల కోసం ఏమైనా చేస్తాడు అందుకే మీరు చూస్తే